మిధున రాశి వారికి ఆదాయం 2, వ్యయం 11, రాజపూజ్యం 2, అవమానం 4. మిధున రాశి వాళ్ళకి ఒక జీవితంలో అత్యంత ఆలోచించవలసిన సంవత్సరం ఇది. కారణం ఎందువల్లంటే 2020 నవంబర్ దాకా గురుబలం ఉంటుంది. వీరికి 2020 జూన్లో జరుగు గ్రహణం తర్వాత కొన్ని గ్రహస్థితి వల్ల ఈ ఏప్రిల్ మే 2 నెలలు కూడా వాహనం నడిపడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు మరియు ఏప్రిల్ 10వ తారీఖు కూడా వీళ్ళు వాహనం నడిపేందుకు, కరెంటు వస్తువులు వాడేటందుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి తర్వాత సెప్టెంబర్ దాటిన తర్వాత నుంచి కూడా ప్రతి పని కూడా చాలా వ్యతిరేకంగా ఉంటుంది. ధన నష్టాలు తీవ్రంగా ఉంటాయి. మిత్రులు శత్రువులే మోసం చేస్తారు. అన్ని విధాలా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ 14 నుంచి ప్రారంభ కార్తీక మాసం నెల రోజులు కూడా వీళ్ళు కార్తీక శివారాధన చేయడం చాలా మంచిది. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రికి పౌర్ణమి కూడా శివాలయంలో అభిషేకం చేయించుకుంటా చాలా మంచిది. ఉద్యోగస్తులు అధికారులతోటి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అధిక యజమానులతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వ్యాపారస్తులు వ్యాపారం కొద్ది నెమ్మదిగా చేయడం మంచిది. అంటే దూకుడు పనికిరాదు వ్యాపారంలో. వీళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా వాహనం నడపడం చాలా జాగ్రత్తగా ఉండాలి మిధున రాశి వారు. ఏ విషయమైనా ఆచితూచి అడుగు వేయాలి మిధున రాశి వారు. ఇందులో మృగశిర నక్షత్రం వారికి మొదటి 4 నెలలు అనుకూలంగా ఉంటుంది. తర్వాత 8 నెలలు చాలా ప్రతికూలం. ఆరుద్ర నక్షత్రం వారికి మొదటి 4 నెలలు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత 4 నెలలు కూడా సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. సంవత్సరాంతంలో కాస్త మెరుగైన ఫలితాలు వస్తాయి ఆరుద్ర నక్షత్రం వారికి. ఇందులో ఉండే పునర్వసు నక్షత్రం వారికి మాత్రం మొదటి 4 నెలలు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. రెండో 4 నెలలు సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. సంవత్సరాంతం మాత్రం వీళ్ళు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మిథున రాశి వారు మాత్రం మరీ పరిస్థితులు చికాకుగా ఉన్నట్టయితే శనికి జపం చేయించుకుంటా చాలా మంచిది. వీళ్ళు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రం చదువుట, సాయంత్రం పూట నారాయణ కవచం చదవటం చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది మిథున రాశి వారికి.